ఇది యాత్ర ప్రీమియర్ అయిపోయిన తర్వాత ఇది just straight away to that yellow journalist Mahin ఎవడో అడిగాడు కదా వాడు, యాత్ర వన్ యాత్ర టూ ఏదో చెప్పావు కదరా సిరీస్ రాసుకోరా, ఇంకొక థర్టీ ఇయర్స్ యాత్ర త్రీ యాత్ర ఫోర్ ప్రతిసారి ఉంటుంది, నీలాంటి వాళ్ళ కోసమే ఉంటుందిరా. మేము ఇలానే జగన్ సపోర్ట్ చేస్తుంటాం. జాతి పార్టీలు జాతీయ పార్టీలు అందరూ కట్టుకొని రండి, యాత్ర త్రీకి రెడీగా ఉండండి. ఓకే, అది ఇప్పుడు two thousand twenty nine.
Twenty nine.
అలా ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒక సిరీస్ వస్తుంటుంది, రాసుకుంటా ఉండండి కూర్చొని. నువ్వు అదే క్వశ్చన్ అడుగుతా ఉండరా మహి, నువ్వు అలానే చెప్తా ఉండు సమాధానం, మేము ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటాం. జై జగన్.
Movie, it's a very wonderful movie. దగ్గర నుంచి చూసాం కాబట్టి చాలా సీన్స్, చాలా స్టోరీలో అన్నీ ఆ, దగ్గరగా మనసు హత్తుకున్నట్టున్నాయి. And it's an inspirational story. ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలడు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు. With families, please go and watch the movie.
Go.
Yatra two Yatra two movie చాలా బాగుంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పడిన కష్టాలు, ఆయన చేసిన ఓదార్పు యాత్రలు ఎలా అయితే ప్రజల్ని ఇది చేయగలిగాయో చాలా బాగుంది. ఇది చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ. ప్రతి ప్రతి యూత్ మెంబర్ వెళ్ళి ఆయన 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 జీవిత చరిత్రని ఒక ఆదర్శంగా తీసుకొని అందరూ ఇన్స్పైర్ అవ్వాల్సిన స్టోరీ ఇది. ఇట్స్ ఇది ఒక సినిమానే కాదు, ఇట్స్ ఒక రియల్ లైఫ్ స్టోరీ. అందరూ మీ ఫ్యామిలీలతో వెళ్ళి అందరూ సినిమా చూసి చాలా బాగుంది. అందరూ వెళ్ళి చూసి సినిమా ఆదరించాలని కోరు. జై జగన్. ఈ ఈ ఈ సినిమాతో మన విక్టరీని స్టార్ట్ చేద్దాం. యాత్ర టూ యాత్ర టూ మూవీ చాలా బాగుంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పడిన కష్టాలు, ఆయన చేసిన ఓదార్పు యాత్రలు ఎలా అయితే ప్రజల్ని ఇది చేయగలిగాయో చాలా బాగుంది.
జగన్ ఎలా స్ట్రగుల్ అయ్యి ఒక చీఫ్ మినిస్టర్ ఎలా అయ్యాడు, ప్రజలకు ఎలా మంచి పరిపాలన చేస్తారు చాలా నీట్గా చూపించారు. ఇది యాక్చువల్లీ పార్టీలకు అతీతంగా ఒక ఫాదర్ అండ్ సన్ ఒక ప్రామిస్ని ఎలా నిలబెట్టుకోవాలనేది మహి రాఘవ చాలా బాగా తీశారు.
దగ్గర నుంచి చూసాం కాబట్టి చాలా సీన్స్, చాలా స్టోరీలో అన్నీ ఆ, దగ్గరగా మనసు హత్తుకున్నట్టున్నాయి. And it's an inspirational story. ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలడు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు.
ఇప్పుడు అందరూ చెప్పినట్లు యాక్చువల్గా సినిమా సినిమా లాగా తీయలేదు. నాకైతే చాలా రియలిస్టిక్ అనిపించింది. ఆ సినిమాలో యూజువల్గా ఎనీ బయో బయోగ్రాఫిక్ మూవీ తీసినప్పుడు హీరో క్యారెక్టర్ని ఎలివేట్ చేయడానికి చాలా సీన్స్ తీస్తారు. దీంట్లో అవేం లేవు, ఉన్నది ఉన్నట్లే తీశాడు. సో మీరు చూడండి, గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు. I like it. జై జగన్.
Go.
Yatra two movie చాలా ఎమోషనల్గా ఉంది. ఆ, జగన్, Y S Jaganmohan Reddy total journey right from the M P from two thousand nine until the become two twenty nineteen, ten years journey చాలా ఎమోషనల్గా, చాలా ఆ, అన్ని ఇంగ్రీడియంట్స్, ఇన్ వైటల్ ఇంగ్రీడియంట్స్ అన్ని అన్నీ పెట్టి చాలా జా మంచిగా తీశాడు. అందరు వెళ్ళి చూసి ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. అన్ని real time incident, real hero movie, real time incidents తీశారు. Watch the movie and enjoy family.
స్లో స్లోగా నిదానంగా.
అంటే మనం చిన్నగా అనుకోవచ్చు, హ్యాపీ బర్త్డే పాడుకుంటాం కదా, అట్లాగే జై జగన్ అనుకోవచ్చు, మరీ గట్టిగా.
ఓకే, ఇప్పుడే మూవీ చూసా. ఆ, ఒక్క నిమిషం బయట. ఆ, ఇప్పుడే మూవీ చూసాం. Thanks to Mahi Raghava అన్న అండ్ ప్రొడ్యూసర్ శివ మేకా గారు for giving giving us a fantastic movie. Movie చూసిన తర్వాత మాకందరికీ అనిపించింది ఏంటంటే, ఆ, ప్రతి ఒక్కరికి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. చిన్న చిన్న స్మాల్ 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 ఇష్యూస్కి, స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్కి అందరం భయపడిపోతా ఉంటాం. జగనన్న పర్సిస్టెన్స్ కానీ, ఆ, జగనన్న హార్డ్ వర్క్ కానీ, అనుకున్నది రీచ్ అయిన విధానం చూపించడం కానీ, it's the best you know. ప్రతి ఒక్కరికి లైఫ్లో గోల్స్ అచీవ్ అవ్వాలనుకుంటారు, కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్కి ఆగిపోతారు. అప్పట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కష్టాలు పెట్టినా, ఆ, ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా, భయపడకుండా, తొనకకుండా, వనకకుండా కాంగ్రెస్ ని కానీ ఢిల్లీని కానీ ఢీకొట్టిన దమ్మున్న ఏకైక నాయకుడు భారతదేశ రాజకీయ చరిత్రలో ఉన్నాడంటే అది ఏకైక నాయకుడు జగనన్న మాత్రమే. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. Thanks to go and watch the movie with all your families. Thank you.
మాట తప్పం, మనం దింపం.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.